ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో మన రాష్ట్ర ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత మన విజయవాడలో ఎటువంటి మార్పులు వస్తున్నాయో, మార్పులు చేర్పులు వస్తున్నాయో ఒకసారి నాకెందుకో వీడియో తీసి పెట్టాలనిపిస్తుంది. ఎందుకంటే నేను నిన్న పనుండి భారతీ నగర్ పనుండి పని వెళ్తే అక్కడ చూస్తే మొత్తం ఒక ఆరు నెలల క్రితం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో మొత్తం బిల్డింగ్లు, కన్స్ట్రక్షన్ వర్క్స్ అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా చెప్పాలంటే హోటల్స్ కూడా ఫుల్ రష్ అయిపోయినాయి. హోటల్స్లో రూమ్స్ కూడా దొరకట్లేదండి, అలా ఉంది. ఒకప్పుడు ఈ హోటల్స్ బిజినెస్ లేక చాలామంది హోటళ్ళు, హాస్టల్స్ అవన్నీ ఖాళీ చేసి హైదరాబాద్ వెళ్ళిన పరిస్థితి. ఇప్పుడు ఆ పరిస్థితి మొత్తం చేంజ్ అయిపోయి ఒక్కసారిగా డిమాండ్, హెవీ డిమాండ్ వచ్చేసింది విజయవాడలోని అపార్ట్మెంట్లకి, ఇళ్ళకి, మరి హోటల్ రూమ్స్కి అన్నిటికీ చాలా బిజినెస్ చాలా గ్రోత్ ఫాస్ట్గా ఉందండి. సరే, ఇవన్నీ చూస్తే నాకు అనిపించింది ఒక వీడియో చేసి మనం పెడదామని. ఇది నోవాటెల్ హోటల్ అండి, రోడ్డు ఇది కనిపించేది. ఈ ప్రతిరోజు ఏదో ఒక ఈవెంట్ నోవాటెల్లో జరుగుతుంది. నేను ఆ పనుండి అటు ఇటు చూ వెళ్తున్నప్పుడు చూస్తుంటాను. ఇలాగ ఇది నోవాటెల్ హోటల్ నుంచి భారతీనగర్ రోడ్డు అండి, పక్క రోడ్డు, సర్వీస్ రోడ్డు. ఈ సర్వీస్ రోడ్లో మొన్నటి వరకు నిజం చెప్పాలంటే చాలా వరకు ఏమీ లేదు, మొత్తం అంత స్థలాలన్నీ ఖాళీగా చెత్త చెదారం ఉండి చాలా అసలు ఈ రోడ్డుకి ట్రాఫిక్కే లేదు. ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్న ఇవన్నీ కూడా జేసీబీ సంబంధించిన సంస్థలు చూడండి. ఇంకోటి ఇక్కడ మన కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూడండి, కింద గ్రౌండ్ నుంచి వాళ్ళు హెవీగా కమర్షియల్ పర్పస్ కడుతున్నారంట. వాళ్ళని అడిగానండి నేను, ఏంటి సార్ ఇది కన్స్ట్రక్షన్ ఏంటి అంటే, ఇది చాలా పెద్ద స్థలం అండి, చాలా రోజుల నుంచి ఇది ఖాళీగా మొత్తం చెత్త చెదారం వేసి ఇక్కడ ఉండింది. ఈ ఎప్పుడైతే మనం గవర్నమెంట్ బారి మొత్తం డిమాండ్, హెవీ డిమాండ్ వచ్చిందో మొత్తానికి, అప్పుడు అందరూ వచ్చి వాళ్ళు వాళ్ళ స్థలాల్లో కన్స్ట్రక్షన్లు మన బయట నుంచి వచ్చి కూడా స్థలాలు కొని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ కన్స్ట్రక్షను స్టార్ట్ చేసి దీంట్లో పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్ కడుతున్నారంట. ఇది సర్వీస్ రోడ్లోంచి వెళ్ళేది. ఇప్పుడు మీరు చూస్తున్నది మన అది నోవాటెల్ పక్కన ఫ్లైఓవర్ ఉంది కదండి, దాని పక్క సందు సందులోని సర్వీస్ రోడ్డు అండి ఇది. ఈ సర్వీస్ రోడ్డు మొన్నటి వరకు చాలా అధ్వానంగా, కనీసం టూ వీలర్స్ కూడా వెళ్ళే పరిస్థితి లేకుండా ఈ వ్యాపార సంస్థలన్నీ మొత్తం మూతపడిపోయి ఇటువంటి కార్యక్రమాలకు పాపం నోచుకోకుండా చాలా వరకు అక్కడ అక్కినేని హాస్పిటల్ అని ఒకటి ఉందండి, చిల్డ్రన్ హాస్పిటల్, ఫ్యామిలీ హాస్పిటల్, అది కూడా క్లోజ్ అయింది. ప్రభుత్వం మరి ఈ రోడ్లని, ఈ సర్వీస్ రోడ్ని మన కేశినేని చిన్ని గారు, గద్దె రామ్మోహన్ గారు దగ్గరుండి మరీ దీన్ని డెవలప్ చేసి దీంట్లో ఉండే కరెంటు పోల్స్ మొత్తం పక్కనెట్టి వీటన్ని డెవలప్ చేయడానికి చాలా ఫాస్ట్గా వర్క్ చేశారు. చేసి మొత్తం సైడ్ డ్రైన్ కూడా దీన్ని నిర్మించి దీన్ని ఈ రోజుల్లో, నిన్న ఈ రోజుల్లో మొత్తం కంప్లీట్ చేశారండి.
దానితో మొత్తం ఈ రోడ్లో ఉండే మొత్తం షాపింగ్ కాంప్లెక్స్లు కానీ మరియు షాప్స్ కానీ అన్నీ మళ్ళీ వాటి వర్క్స్ స్టార్ట్ చేసినాయి, ఓపెన్ చేసుకొని సేల్స్ చేసుకుంటున్నారు. ఈ రోడ్లోనే మన రామకృష్ణ IT towers Mangalagiri కాజా దగ్గర ఉండేది ఆఫీసు కూడా మొత్తం క్లోజ్ అయిపోయి మొత్తం పిచ్చి మొక్కలు మొలిసినాయి. దాంట్లో కూడా ఈ మధ్య కార్యక్రమాలు ఏదో కొంచెం మళ్ళీ స్టార్ట్ చేసి ఏదో చేస్తున్నట్టున్నారు వారో బయట వాళ్ళు మనకు తెలియదు. మొత్తానికి ఈ విధంగా మొత్తం దీనికి సంబంధించిన రోడ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయ్యేలకే ఇక్కడ ఉండే ప్రజల యొక్క షాప్స్ వాళ్ళు కానీ పాపం ప్రజలు కానీ చాలా ఆనందంగా ఉంటున్నారు. అంతెందుకు భారతీనగర్ వెళ్ళాలంటే మెయిన్ రోడ్లో నుంచి వెళ్ళి అటు మహానాడు రోడ్లో నుంచి చాలా దూరం వెళ్ళి రిటర్న్ రావాల్సి వచ్చేది. అలా కాకుండా లేకపోతే ఇటు గురువారం కాలనీ రోడ్లో నుంచి వెళ్ళి అట్లా రావాల్సి వచ్చేది. ఇప్పుడు ఈ రోడ్డు వేయడంతో మొత్తం క్లియర్ అయిపోయిందండి రోడ్డు. చూడండి, మొత్తం ఈ రోజుకి మొత్తం నిన్నటికి మొత్తం క్లియర్ అయిపోయింది. రోడ్డు వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మొత్తం అందరూ చాలా ఆనందంగా వీళ్ళు కార్లు, టూ వీలర్స్ అన్నీ పోవడానికి కూడా చాలా విశాలంగా రోడ్డు వేశారండి. ఫ్రెండ్స్, ఇది మన ఈ ఛానల్లోని ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో మన విజయవాడ సిటీకి సంబంధించి అమరావతి మరియు అన్ని అభివృద్ధి కార్యక్రమాల గురించి ఎప్పటికప్పుడు లేటెస్ట్గా వీడియోస్ చేసి అప్డేట్ చేస్తాను. అలాగే మీ విలువైన సూచనలు, సలహాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.